అందరికీ నమస్కారాలు. ఈరోజు అనంతపురం జిల్లా YCP పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే వెంకటరామిరెడ్డి గారు, అలాగే YCP నేతలు ఈరోజు మద్యం షాపుల నిర్వహణపై, అట్లే ఇసుకపై, భవన నిర్మాణ రంగంపై మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి గురించి మాట్లాడిన మాటలను మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా వెంకటరామిరెడ్డి గారు, మీరు పెద్దలు, ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. గత YCP ప్రభుత్వ పాలనలో ఇసుక ఏ విధంగా దోపిడీ చేసిండేది మొత్తం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, భారతదేశంలోని అన్ని రాష్ట్రాల వాళ్ళకు తెలుసు. అప్పుడు ఇసుకను దోపిడీ చేసింది మీరు కాదా? ఈరోజు ప్రజలకి ఉచితంగా ఇసుక అందిస్తుంటే అది మీరు జ జీర్ణించుకోలేకపోతున్నారు. గతంలో దశాబ్దాలుగా ఉన్నటువంటి మద్యం నిర్వహణ విక్రయాలని మీరు ప్రభుత్వం తరఫున అమ్మించి ఆ ప్రభుత్వం తరఫున మద్యం విక్రయాలు మొత్తం వాటాలు పంచుకునేది మీ ప్రభుత్వ పెద్దలు కాదా? కల్తీ విక్రయాలు చేసింది మీరు కాదా? అప్పట్లో దినపత్రికన్నీ కోడేకి వచ్చినాయి, అవన్నీ మర్చిపోయినారా? చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మద్యపాన ప్రియులకు కూడా తక్కువ రేటుకే అందించేందుకు కసరత్తులో భాగంగా ఇప్పుడు మద్యం అంగళ్ళ నిర్వహణకు టెండర్లు పిలిచారు. మరి ఈ టెండర్లు కూడా ప్రతి ఒక్క చోట కూడా దరఖాస్తులు అందినాయి. కొన్ని చోట్ల తక్కువ ఉండొచ్చు, అంత మాత్రాన ప్రజాప్రతినిధులపైన ఎమ్మెల్యేల మీద మీరు మాట్లాడడం తగదు. ఒకసారి చూడండి, గత YCP ప్రభుత్వ పాలనలో మద్యం ఎలుకలు తాగినాయి అన్నారు. ఇది ఎట్లుంటుంది ఆలోచించుకోండి. ఎక్కడైనా ఎలుకలు తాగిపోతుందా? షాపులో పెట్టినవన్నీ మద్యాలన్నీ ఏ విచిత్రంగా ఉంది కదా మీ పరిపాలన. కానీ ఈరోజు వ్యవస్థ అంతా సరి చేసుకుంటూ మొత్తం ప్రజలకు కూడా సంక్షేమ పథకాల్ని అమలు చేసేదానికి కంకణం కట్టుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన మీరు మాట్లాడుతున్న మాటలు సరికాదు. సంపద సృష్టి అంటారు.